నమస్తే friends, welcome back to Blossom channel. తిరుమలకు వెళ్ళేదారండి. ఇక్కడ అలిపిరి దగ్గర చెక్ ఇన్ చేస్తుంటారండి. ఇలా అందరూ నడిచి వచ్చి ఇటు సైడు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటుంటారు. ఇక్కడ చూడండి, తిరుమల కొండంతా మనకు కనిపిస్తుంది. అక్కడ నామాలు కూడా కనిపిస్తుంటాయండి. రెండు కొండల మధ్య నామాలు కనిపిస్తూ ఉండేటట్టు ఉందండి. తిరుమల ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దగ్గర ఉన్న ఒక ప్రఖ్యాత పుణ్యక్షేత్రం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. దీనిని కలియుగ వైకుంఠం అని కూడా అంటారు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన, అత్యధిక భక్తులు సందర్శించే హిందూ దేవాలయాలలో ఇది ఒకటిగా పేరు పొందిందండి. ఇక్కడి నుంచి అలిపిరి దగ్గర నుంచే కనిపిస్తుంది చూడండి, ఆ నామాలు అవన్నీ కనిపిస్తాయి. శేషాచలం కొండలు. శేషాచలం కొండలపై ఉన్న ఈ క్షేత్రం ఆధ్యాత్మిక ప్రాముఖ్యతలతో పాటు భక్తుల కోరికలను తీర్చే భగవంతుని నివాసంగా ఉండి పూజలు అందుకుంటూ ఉందండి. ఇలా వెహికల్స్ అన్నీ చెక్ ఇన్ అయిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరుతుంటారండి. చూడండి, ఇక్కడి నుంచి కనిపిస్తుంది రెండు కొండల నడుమ అక్కడ నామాలు కనిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ దిగి మొక్కుని వెళ్తుంటారు. అసలు భూమి మీద కూడా టచ్ చేసి అక్కడ ఈ ప్రదేశంలో మొక్కుంటారు. ఇటువైపు అండి తిరుమలకి వెళ్ళే దారి, ఇటు నుంచి వెళ్ళాలి. వందలాది సంవత్సరాలుగా చోళులు, పాండ్యులు, విజయనగర రాజులచే పునరుద్ధరింపబడిందండి ఈ తిరుమల. ఘాట్ రోడ్లో బస్సు వెళ్తుంది చూడండి, బస్సులు కార్లు ఇలా వెళ్తుంటాయి. తొండమాన్ చక్రవర్తి ఆలయాన్ని నిర్మించారని ప్రతీతి. తిరుమల కొండలు శేషాచలం కొండలండి. సముద్ర మట్టానికి పైన 853 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల 7 శిఖరాలు ఆదిశేషుని 7 తలలను సూచిస్తాయి. ఈ ఆలయం పవిత్ర జలాశయమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున పడమ శిఖరం వెంకటాద్రిపై ఉంది. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడుకొండల ఆలయం అని కూడా పిలుస్తారు. కొంచెం తొందరగా వచ్చేసినా కూడా ఇక్కడ వెయిట్ చేయాలండి. కొండపైకి వెళ్ళేటప్పుడు మినిమం ఇంత టైం అని ఉంటుంది వెహికల్స్కి. అలా వెయిట్ చేసి మళ్ళీ వస్తుంటారు.
గర్భగుడిని ఆనంద నిలయం అని అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం గర్భగుడిలో తూర్పు ముఖంగా నిలబడి మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది విష్ణు స్వయంభూ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ కూడా శ్రీవారిని దర్శించినట్లు తరించారండి. పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు కూడా సమర్పించినట్లు శిలాశాసనాల ద్వారా మనకి తెలుస్తుంది. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత బాగా పెరిగి ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతులైన శ్రీకృష్ణదేవరాయలు, రాజా తోడరమల్లు విగ్రహాలు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్నాయండి. మనం దైవ దర్శనానంతరము ఇక్కడ చూస్తుంటాం. ఇక్కడ యాత్రికులకు ఉచిత భోజనం కోసం తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనము, తలనీలాలు సమర్పించు భవనాలు, యాత్రికుల బస స్థలాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ అందే విరాళాలు సంపద పరంగా ఇది ప్రపంచంలోని అత్యంత ధనికమైన ఆలయం అండి. గుడి ఎంట్రన్స్లో మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామిని తలపై అనంతార్వాలు కొట్టిన గుణపం ఉంటుందండి. దాన్ని చూడొచ్చండి. లోపలికి వెళుతానే మనకు రైట్ సైడు ఉంటుంది. చిన్న పిల్లవాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ రాటుతో కొట్టడంతో స్వామివారి గడ్డం పైన గాయమైనట్లు తెలుస్తుంది.